Hi all my dear lovely souls, I'm sorry, please forgive me, thank you, I love you. నేను మీ Ganga Shivaranjani, numerologist and certified Ho'oponopono healer and billionaire mindset coach. Friends, ఈరోజు మనీకి సంబంధించి ఒక పవర్ఫుల్ రెమెడీ అయితే షేర్ చేస్తున్నాను. ఏదైతే money విషయంలో నెగిటివిటీ ఫేస్ చేస్తూ ఉంటారో, సో ఈ రెమెడీ ఫాలో అవ్వడం వల్ల ఆ నెగిటివిటీ నుంచి విముక్తి పొందే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ రెమెడీ ఎలా చేయాలి అని మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికంటే ముందుగా అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. సో ఈ రెమెడీకి కావాల్సిన వస్తువులు ఏంటి ఫస్ట్ తెలుసుకుందాం. ఫస్ట్ మీరు ఒక గాజు బౌల్ తీసుకోవాలి. సో నేనైతే ఇది స్మాల్ సైజు, సో మీ దగ్గర ఇంకా బిగ్ సైజ్ ఉన్నా కూడా తీసుకోండి, బిగ్ సైజ్ బౌల్ తీసుకోండి. సో అలాగే గాజు బౌల్ కంపల్సరీ, ఓకేనా? ప్లాస్టిక్ వద్దు, గాజు బౌల్ మాత్రమే తీసుకోవాలి. అది కూడా వైట్ కలర్ గాజు బౌల్ తీసుకోండి. నెక్స్ట్ ఇందులో మనము రైస్ నింపాలి. ఓకే, బియ్యము బియ్యము ఈ బౌల్లో నింపేసి, సో ఇందులో మీరు ఒక ఫైవ్ రూపీ కాయిన్, అలాగే ఒక వన్ రూపీ కాయిన్, సో ఈ సిక్స్ రూపీస్ టోటల్, ఈ సిక్స్ రూపీస్ కూడా మీరు ఇందులో ఈ రైస్లో ఉంచి, సో ఇక్కడ మనం ఉంచిన two coins five rupees and one rupee, five plus one equal to six. ఈ సిక్స్ నెంబర్ని ఇండికేట్ చేసే గ్రహం శుక్రగ్రహం, అలాగే లక్ష్మీ అమ్మవారిని ఇండికేట్ చేసే నెంబర్ సిక్స్. అయితే ఇక్కడ ఫైవ్ ఫైవ్ అనేది పంచభూతాలకు సంబంధించి నెంబర్ ఫైవ్, అలాగే గ్రహం బుధ గ్రహం, అలాగే వన్ రూపీ కాయిన్ వన్ నెంబర్ని ఇండికేట్ చేసేది సూర్యగ్రహం. సో ఈ five plus one equal to six టోటల్గా లక్ష్మీ అమ్మవారిని శుక్రగ్రహాన్ని ఇండికేట్ చేసే నెంబర్ సిక్స్. సో ఇక్కడ మనము ఏదైతే ఈ వైట్ కలర్ గాజు బౌల్ తీసుకొని అందులో రైస్ ఉంచి, సో అందులో ఒక ఫైవ్ రూపీ కాయిన్ అలాగే వన్ రూపీ కాయిన్ ఉంచి, మీరు ఆ కాయిన్స్ పైన కొంచెం కుంకుమ అలాగే పసుపు ఉంచి మీరు జాబ్ చేస్తున్నట్లయితే మీరు జాబ్ చేస్తున్నట్లయితే మీ ఇంట్లో మీ ఇంట్లో పూజ చేసే ప్లేస్లో అది కూడా ఉత్తరం సైడుగా ఈ బౌల్ని ఉంచాలి. లేదు మీరు బిజినెస్ చేస్తున్నట్లయితే ఏదైతే మీ బిజినెస్ చేస్తున్న ప్లేస్ ఏదైతే ఉందో అక్కడ కూడా మీరు ఇదే బౌల్ రైస్ బౌల్ టెక్నిక్ని మీరు ఫాలో అవ్వచ్చు. సో అక్కడ కూడా మీరు ఇది చేసేటప్పుడు ఎటువైపు ఉత్తరం వస్తుందో చూసుకొని సో అక్కడ ఉత్తరం వాల్కి ఉండేటట్లు ఈ ఈ రైస్ బౌల్ని మీరు ఉంచాల్సి ఉంటుంది. ఇది ఎప్పుడు చేయాలి, సో టైమింగ్ ఏంటి అనేది కూడా ఇప్పుడు తెలుసుకుందాం. సో ఇది ఎప్పుడు చేయాలి అంటే ప్రతి పౌర్ణమికి మీరు ఈ రైస్ బౌల్ టెక్నిక్ అనేది ఫాలో అవుతూ ఉండండి. ఎన్ని పౌర్ణమి చేయాలని కాదు, ప్రతి పౌర్ణమి కూడా మీరు ఈ రైస్ బౌల్ టెక్నిక్ అనేది ఫాలో అవ్వండి. ఓకే, సో ఈరోజు ఏప్రిల్ పన్నెండవ తేదీ. సో ఈరోజు సాయంత్రం కానీ మీరు ఈ రైస్ బౌల్ టెక్నిక్ చేయండి. లేదు ఈరోజు సాయంత్రం మీకు కుదరడం లేదు అంటే రేపు మార్నింగ్ అయినా మీరు చేయొచ్చు. అలాగే ఎవ్రీ మంత్ మీరు ఈ పౌర్ణమి రైస్ బౌల్ టెక్నిక్ అనేది ఫాలో అవుతూ ఉండండి. సో ఇది అర్థమైంది కదా. సో మీరు మరి ఈ రెమెడీని ఎన్ని పౌర్ణమి చేయాలి అంటే ఎవ్రీ పౌర్ణమి చేయాలి అని చెప్పాను. మరి ఈ రైస్ ఏం చేయాలి, ఈ కాయిన్స్ ఏం చేయాలి అనేది మీకు డౌట్ రావచ్చు. సో ఈ రైస్ని మీరు ఇంకొక బాక్స్లో ప్రతి పౌర్ణమికి మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ మళ్ళీ మీరు ఈ రెమెడీ చేసేటప్పుడు ఈ రైస్ని వచ్చేసి ఇంకొక బాక్స్లో మీరు ఉంచండి. మళ్ళీ ఇందులోకి కొత్త రైస్ తీసుకోండి. ఓకేనా? సో అలా మీరు ప్రతి పౌర్ణమి చేస్తున్న ఈ రైస్ని మీరు ఏం చేస్తారంటే, ఏదైతే మనం అన్ని ఒక బాక్స్లో ఎవ్రీ మంత్ చేసిన రైస్ అంతా ఒక బాక్స్లో నింపుతామో ఆ బాక్స్లో ఉన్న రైస్తో మీరు పాలతో కలిపిన పాలతో అంటే ఆ రైస్తో మీరు ఏం చేస్తారంటే ఒక స్వీట్ ప్రిపేర్ చేయాలి. సో అది కూడా పౌర్ణమి రోజు మీరు ఆ స్వీట్ ప్రిపేర్ చేసి అందులో ఖచ్చితంగా పాలు అనేది కలపాలి. ఆ విధంగా మీరు స్వీట్ ప్రిపేర్ చేసి సో మీరు అమ్మవారి టెంపుల్కి వెళ్ళి అయినా కూడా పంచి పెట్టొచ్చు. లేదు అంటే మీ ఇంటి చుట్టుపక్కల కూడా ఈ ప్రసాదాన్ని మీరు చేసిన స్వీట్ని పంచండి. మరి ఈ five rupee coin, one rupee coin కూడా మీరు ఎవ్రీ మంత్ చేంజ్ చేస్తూ ఉండాలి. సో ఎవ్రీ మంత్ చేంజ్ చేసిన ఈ five rupee, one rupee coins so six months or లేకపోతే వన్ ఇయర్ అంతా కూడా ఒక బాక్స్లో స్టోర్ చేయండి. సో ఆ డబ్బులు మీరు ఆ డబ్బులతో స్వీట్ తీసుకోవచ్చు. ఆ డబ్బులతో కూడా చాక్లెట్స్ కానీ స్వీట్ కానీ తీసుకొని సో అది కూడా మీరు చిన్నపిల్లలకి పంచిపెట్టండి. సో ఈ విధంగా మీరు ఎవ్రీ మంత్ పౌర్ణమి రెమెడీ అనేది ఫాలో అవ్వడం వల్ల money కి సంబంధించిన నెగిటివిటీ ఏదైతే ఫేస్ చేస్తున్నారో ఆ నెగిటివిటీ నుంచి మీరు విముక్తి పొందవచ్చు.
So my dear friends, అర్థమైంది కదా ఈ రైస్ బౌల్ టెక్నిక్ ఎలా ఫాలో అవ్వాలి, మనీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఆ నెగిటివిటీస్ నుంచి విముక్తి ఎలా పొందాలి అనేది మీకు సింపుల్ రెమెడీ. సో చాలా హెల్ప్ అవుతుంది, ప్రతి ఒక్కరూ పాటించండి. సో ఈ రెమెడీ ఫాలో అయిన తర్వాత మీకు వచ్చిన రిజల్ట్స్ కామెంట్ బాక్స్లో షేర్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. మీకు ఈ రెమెడీ నచ్చినట్లయితే please like, share and subscribe. కొత్తగా మీరు నా వీడియోస్ని చూస్తున్నట్లయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, పది మందికి ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మీకు ఈ టిప్, ఈ రెమెడీ నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. నేను మీ Ganga Shivaranjani, numerologist and certified Ho'oponopono healer and billionaire mindset coach. ఇంకా మీకు వేటికి సంబంధించి రెమెడీస్ కావాలి, సో హోపోనోపోనోకి సంబంధించి కానీ, న్యూమరాలజీకి సంబంధించి కానీ, మనీకి సంబంధించి కానీ, సో ఏ ఇన్ఫర్మేషన్ మీకు కావాలి అన్నా కూడా కామెంట్ బాక్స్లో మీరు సో అడగొచ్చు. నేను వాటికి సంబంధించి మీకు వీడియోస్ షేర్ చేస్తూ ఉంటాను. Okay, thank you, thank you so much. So మళ్ళీ ఇలాంటి ఎన్నో మోర్ రెమెడీస్ మీ ముందుకు నేను తీసుకొస్తాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, thank you so much all my dear lovely souls. Bye bye.